ప్రపంచ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని medi9 ఇంటిగ్రేట్ మెడికల్ సిస్టమ్స్ లోగోను ఆవిష్కరించింది. హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో జరిగిన కార్యక్రమంలో Medi9 health science clinical director doctor Venkataramireddy, వైద్యులు doctor Ramanaraju, doctor Varalakshmi, doctor Vijayalakshmi, doctor 9 integrated medical systems లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని ఎన్నో వేల సంవత్సరాల నుండి వినిపిస్తున్న సూక్తి. ఎంత డబ్బు, హోదా, సంపద ఉన్నా మంచి ఆరోగ్యం లేకపోతే ఏమీ లేనట్లే. ఈ సూక్తిని ప్రేరణగా తీసుకొని ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్స్ ను సమీకృతీకరించి medi9 health science సంస్థ హోమియోపతి, ఆయుర్వేదం పేషెంట్ యొక్క సమగ్ర సంరక్షణ కోసం ఇంటిగ్రేటెడ్ సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్ మంచి అవకాశాలను అందిస్తుంది. ఈ వ్యవస్థ ఆయుష్ మంత్రిత్వ శాఖ మరియు మానవ క్లినికల్ ట్రయల్స్ నిర్వహించడానికి ICMR భాగస్వామిక ప్రాముఖ్యతను సంతరించుకుందన్నారు. జాతీయంగా ముఖ్యమైన వ్యాధుల చికిత్సతో ఇటువంటి ఏకీకరణ యొక్క ప్రయోజనాలను శాస్త్రీయంగా ధృవీకరించాలని కోరింది. ఈ సంచలనాత్మక చొరవ మిశ్రమ చికిత్సల ప్రభావాన్ని అర్థం చేసుకోవడంలో కీలకమైన దశను సూచిస్తుంది. అందువల్ల ఆరోగ్య సంరక్షణకు సమగ్ర సాక్ష్యం ఆధారిత విధానం యొక్క తక్షణ అవసరాన్ని నొక్కి చెప్తుందని తెలిపారు. సమగ్ర ఔషధాల ఏకీకృత వ్యవస్థ ఏమిటి? సమగ్ర ఔషధాల ఏకీకృత వ్యవస్థ పేషెంట్ కి అత్యంత ప్రభావవంతమైన చికిత్సను అందించడానికి వివిధ ఆరోగ్య సంరక్షణ పద్ధతులను మిళితం చేస్తుంది. ఈ విధానంలో ఆయుర్వేదం, homeopathy, naturopathy, acupuncture, acupressure, Siddha yoga, herbal, chiropractical వంటి ప్రత్యామ్నాయ లేదా సాంప్రదాయ పద్ధతులతో పాశ్చాత్య వైద్యాన్ని మిళితం చేస్తుంది. ఏకీకృత వ్యవస్థ యొక్క లక్షణం కేవలం ఒకే వ్యాధి లక్షణంపై దృష్టి సారించడం కంటే మొత్తం వ్యక్తిని, మనస్సు, శరీరం మరియు ఆత్మకు చికిత్స చేయడం. ఇది మరింత వ్యక్తిగతీకరించిన సమగ్ర సంరక్షణకు దారితీస్తుంది. ఇంతేకాకుండా ఈ సమీకృత వ్యవస్థ అనారోగ్యాలకు మాత్రమే చికిత్స చేయడంతో పాటు నివారణ, ఆరోగ్యకరమైన జీవనశైలి అలవాట్ల గురించి నొక్కి చెబుతుంది. ఇక సమగ్ర విధానంలో విభిన్న వైద్య వ్యవస్థలను చేర్చడం వలన ప్రత్యేక పరిస్థితులకు అనుగుణంగా ఉత్తమంగా పనిచేసే చికిత్సలను ఎంచుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ ఆధునిక యుగంలో వైద్యులు, technology, diagnostics, corporate hospitals, medical కాలేజీలు పెరిగాయి. అయినా దానికి రెట్టింపు వ్యాధులతో కొత్త కొత్త రకాల పేర్లతో చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఇబ్బంది పెడుతున్నాయి. 50 సంవత్సరాల వారికి వచ్చే డయాబెటీస్, కీళ్ల వ్యాధులు, థైరాయిడ్, గుండె, లివర్ సంబంధిత వ్యాధులు వంటివి ఇప్పుడు 20 నుంచి 30 సంవత్సరాలకే వచ్చి ఎంతో బాధిస్తున్నాయి. చాలా ఆరోగ్య సమస్యలు మాటిమాటికి తిరగబడి శారీరకంగా, సామాజికంగా, మానసికంగా, ఆర్థికంగా కృంగదీస్తున్నాయి. అటువంటి వాటిని నిశితంగా పరిశీలించి సమగ్ర వైద్యం అందించాలి. Ayurveda, homeopathy, naturopathy, Siddha yoga, acupuncture, acupressure, herbal మరియు కైరోప్రాక్టిక్ వంటి వైద్య విధానములు వేల సంవత్సరాల నుండి ఎంతో మందికి స్వస్థత చేకూర్చాయి. అటువంటి వివిధ శాఖలను సంబంధించిన వైద్య బృందం medi9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ను ఒకే ప్రాంగణంలో స్థాపించి అన్ని రకాల చికిత్సలకు వైద్యం చేస్తున్నారు. 30 సంవత్సరాలకు పైగా అనుభవం, నిపుణత, పరిశీలన కలిగిన డైరెక్టర్స్ బృందం వ్యాధి కారకాలను తెలుసుకొని వ్యాధి మూలాలను చికిత్స చేస్తారు. తద్వారా మాటిమాటికి తిరగబడే దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. ఈ ఇంటిగ్రేటెడ్ చికిత్సలో medicine, exercise, diet, immunity booster ద్వారా చికిత్సను అందిస్తారు. అందుకే medi9 అంటే medicine, exercise, diet, immunity booster. దశాబ్దాల పరిశీలన, పరిశోధన అనంతరం ప్రపంచ ఆరోగ్య సంస్థనే కాకుండా ఎన్నో సంస్థలు కూడా ఈ ఇంటిగ్రేటివ్ అప్రోచ్ చాలా శుభ పరిణామం అని తేల్చాయి. హోమియోపతికి ఆయుర్వేదంతో పాటు ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్, న్యాచురోపతి, పంచకర్మ, ఫిజియోథెరపీ వంటి వైద్యాల విధానముల ద్వారా పేషెంట్ త్వరగా కోలుకోవడం జరుగుతుంది. దీర్ఘకాలిక మొండి వ్యాధులు మాటిమాటికి తిరగబడకుండా వ్యాధి మూలాలను చికిత్స చేయడమే medi9 యొక్క ప్రధాన ధ్యేయం. ఇక్కడ సేవాభావం, కెరీర్, సర్వీస్ ప్రధాన అంశాలుగా medicine, exercise, diet, counselling ఇస్తూ మీ దీర్ఘకాలిక మొండి వ్యాధుల వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. ఇక్కడి వైద్యులు మీ సమస్యని పరీక్షించి వ్యాధి కారకాలను తెలుసుకొని వ్యాధి మూలాలను చికిత్స చేస్తారు. తద్వారా మీ వ్యాధి మరలా మరలా తిరగబడకుండా ఉంటుంది. అతి తక్కువ ఖర్చుతో నొప్పి లేకుండా వ్యాధి మూలాలకు చికిత్స చేయటమే medi9 ప్రత్యేకత. చికిత్స చేయటమే కాకుండా దీనికి సంబంధించిన వ్యాయామాలు, ఆహార నియమాలు అన్నీ సవివరంగా వివరించి మీకు మనోస్వాంతన చేకూరుస్తారు. మీరు మర్చిపోయిన మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుని ఫోన్లో మీ ఆరోగ్య విషయాలను, ఆహార నియమాలను గుర్తు చేస్తూ మీరు పేషెంట్ కాదు, మా ఫ్యామిలీ మెంబర్ అనే ఫీలింగ్ని మీకు కలుగజేస్తారు. Medi9లో చికిత్స అంటే మీ ఇంట్లోనే చికిత్సలాగా భావించవచ్చు.